Hi, hello, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసుకుంటున్నాను. ఒక 2 వారాలకు సరిపడా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మామూలుగా 2 వారాల తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చులే ఫ్రెష్గా అని చెప్పేసి అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే వారంలో 2 సార్లు ఖచ్చితంగా ఆయిల్ అయితే పెడతానండి, ఫుల్గా పెట్టేసుకుంటాను. నాకు ఆయిల్ లేకపోతే అస్సలు ఇష్టం ఉండదు అనమాట హెయిర్ అనేది. ఆ తర్వాత వచ్చేసి ఇందులోకి నేను ఏమేమి వేస్తున్నానంటే మెంతులు 2 స్పూన్స్, కొంచెం కరివేపాకు, కొంచెం గోరింటాకు అనమాట. దీనికి తగినట్టు మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి, ఓకేనా? క్వాంటిటీ అంటూ ఏం లేదండి, ఓకేనా? నూనెలో ఇవన్నీ మునగాలన్నమాట బాగా. ఓకే, ఈరోజు వచ్చి ఇంకా ఏంటంటే ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఏదో చెప్తున్నాను కదా, ఏందో సోది సుత్తి అనుకోవద్దు దయచేసి. ఇవన్నీ నా జీవితంలో జరిగి నేనే చెప్తున్నానండి. ఈ నూనె వల్ల ఉపయోగం ఏంటంటే మనకి తలనొప్పి తగ్గుతుంది, అలాగే జుట్టు కూడా బాగా పొడవుగా పెరుగుతుంది. ఇంకొకటండి, మనకి తెల్ల జుట్టు వస్తూ ఉంటుంది కదా, ఆ తెల్ల జుట్టు కూడా తగ్గుతుందండి. కాకపోతే మీరు కంటిన్యూగా పెట్టుకోవాలి, 1-2 సార్లకి తగ్గదు. మీరు ఖచ్చితంగా కంటిన్యూగా పెట్టుకుంటూ ఉంటే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే మన తలలో ఉన్న ఏడిని కూడా బాగా లాగేస్తుందండి. చాలామందికి హీట్గా ఉంటుందన్నమాట, మాడు అనేది హీట్గా ఉంటుంది, అది కూడా తగ్గుతుంది. చాలా బాగా వర్క్ అవుతుందండి. నేను వచ్చేసి వీక్లీ 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఆయిల్ లేకుండా అయితే అస్సలు ఉండలేనండి నేనైతే. ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఓకే, కానీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆయిల్ అయితే పెట్టుకుంటా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, బేబీ అయితే కరిగిపోయిందని చెప్పింది డాక్టర్ గారు అని చెప్పేసి. అలా చెప్పంగానే నాకైతే చాలా ఏడుపు వచ్చేసిందండి. అప్పటికి స్కానింగ్కి వెళ్తున్నానే కానీ టెన్షన్, మామూలు టెన్షన్ లేదనమాట. ఏం చెప్తారో, హెల్తీగా ఉందా లేదా అని. ఫస్ట్ చేయించుకున్న దాంట్లో హెల్తీగా ఉంది, ఇబ్బంది ఏం లేదని చెప్పింది. ఇంకా రెండో దాంట్లో ఇలా ఎందుకు జరిగిందనేది తెలియట్లేదు. ఇంకా తర్వాత ఏమైందంటే ఇంకా ఆమె చెప్పంగానే నేనైతే తెగ ఏడ్చేసాను. డాక్టర్ గారు కూడా చాలా బాధపడింది, పాపం చాలా ఆశతో ఉన్నట్టుంది అని చెప్పేసి అనిందనమాట. ఇంకా సరేలే దేవుడు ఇస్తాడులమ్మ అని చెప్పేసి మా అమ్మ చెప్తూనే ఉంది ఒక పక్క. ఇంకా నేను ఎందుకు తట్టుకోలేకపోయా, భలే ఏడ్చాను. ఇంకా అక్కడే ఏడ్చి చాలాసేపు ఆడే కూర్చొని ఉన్నానమాట. కూర్చొని ఇంకా చిన్నగా ఇంకా ఏడిస్తే ఏం రాదు కదా, చిన్నగా అయితే ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసాక గమ్ముగా మా హస్బెండ్ వచ్చారనమాట అడగడానికి, ఏమైంది ఏంటి హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి. ఇంకా అడగంగానే నేను ఇలా చెప్పాను. ఇంకా తనైతే కొంచెం ఫీల్ అయ్యారండి. అంటే బయటికి ఏం చూపిరు కదా జెంట్స్, ఆడవాళ్ళు అనుకో ఏడు చేస్తాం కానీ మగవాళ్ళు అంత తొందరగా చూపిరు కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా అదంతా అయిపోయిందండి. ఆ రోజు నుంచి ఈ రోజుకి నేను ఏడవని రోజైతే లేదండి. ఇప్పటికీ అంటారు కదా బతికున్న శవాన్ని, నేనైతే నిజంగా చెప్తున్నాను బొమ్మలాగా. నాకు ఏమంటూ ఆశలు లేవు, కోరికలు లేవు, ఏదైనా వస్తువు కొనాలని లేదు. సారీ, నేను ఎమోషనల్ అయిపోతున్నాను.
ఇంకా ఏదన్నా వస్తువు కొనాలని లేదు, నాకు బట్టలు కొనుక్కోవాలని లేదు, రెడీ అవ్వాలని లేదు. నా వీడియోస్‌లో అన్నీ మీరు చూడవచ్చు. నేను చాలా సింపుల్గానే చేస్తానండి. ఎందుకంటే నాకు ఎంతగా ఇదిగా చూపియాలి, లేనిది ఉన్నట్టు చూపియాలి, ఉన్నది లేనట్టు చూపియాలి అనేది లేదు. నాకు ఏదైతే నా లైఫ్లో జరుగుతుందో అదే నేను షేర్ చేస్తున్నాను మీతోటి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చెప్పాను కదా, బ్రతికున్నాను అంతే. నేనైతే నాకు ప్రాణం ఉంది ఇంక అంతే, ఇంకా వేటి మీద నాకు ఆశ లేదండి. కాకపోతే ఒక చిన్న విషయాన్ని మీరు చెప్పనా, మీరు అనుకుంటారేమో నీకేమన్నా పిచ్చా అలానే అలా ఉంచుకోవడము అని చెప్పేసి అనుకుంటారేమో. నాకు ఆ బేబీ కరిగిపోయినాక పీరియడ్ అయితే అసలు రాలేదండి. పీరియడ్ రాకపోయినా సరే నాకు ఇష్టం లేదు పీరియడ్ రావడం కూడా. నేనైతే అలానే ఎక్కడో ఆశ అనమాట, ఉంటుందేమో, ఉంటుంది, నాకు దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా నమ్మకం ఉంది నాకు అనే ఆశతోటి బ్రతుకుతున్నాను ఇప్పుడైతే నేను. నాకు నిజంగా చాలా బాధగా ఉంది. మా అమ్మ మా ఆయన అయితే అడుగుతారనమాట, హాస్పిటల్కి వెళ్దాంరా, ఎన్ని రోజులు ఇలా నువ్వు పీరియడ్ రాకుండా అని చెప్పేసి అడుగుతున్నా సరే నేనైతే రాననే చెప్తున్నాను అనమాట. ఎందుకో తెలియదండి అసలు, నాకు ఎక్కడో నమ్మకం ఉంటుందేమో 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 ఈ నెల వచ్చే నెల అని చెప్పేసి ఇప్పటికి 4 నెలలు గడిపేశానండి నేనైతే. ఇంకా ఈ రోజుకి నేను ఈ వీడియో పెడుతున్న రోజుకి కూడా నాకు పీరియడ్ అయితే రాలేదు. మామూలుగా నాకు 19కి వస్తుంది పీరియడ్ అయితే, ఇప్పటికీ రాలేదండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చెప్పాను కదా, ఇంకా అలానే ఉందన్నమాట పరిస్థితి. అంతా వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఏంటంటే అసలు ఎంత బాధ అనిపిస్తుందో కదా. ప్రతిసారి ఇలానే అండి, ఇలానే జరుగుతూ ఉందంటే నేను అసలు తట్టుకోలేకపోతున్నాను నేనైతే. ఇంకా ఇంకా డిప్రెషన్లోకి అనమాట. ఎవ్వరూ లేకుండా ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. నేను ప్రతిరోజు ఈరోజు నేను ఏడవలేదు నిద్రపోయేటప్పుడు అనేది చాలా అలిసిపోయాను అనమాట. నేను నిద్రపోయిన రాత్రుల కంటే ఏడ్చిన రాత్రులే ఎక్కువగా ఉన్నాయండి. ఎంత ఏడ్చాను అనేది నాకే తెలుసు. కొన్నిసార్లు చాలా బాధ వేస్తుందండి, నేను ఎందుకు ఇలా అయిపోయాను అని. కాకపోతే ఒక విషయంలో మాత్రం చాలా బాధ అనిపిస్తుంది ఇప్పటికీ. ఇదే ఒక పెద్ద బాధ అనుకుంటే, ఇంకా మేము ఆర్థికంగా సెటిల్ అవ్వలేదు. మా హస్బెండ్ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. తనకి నేను ఏమన్నా హెల్ప్ చేయాలనేది చాలా ఉండేది నాకైతే. కాకపోతే ఇంకా చెప్పాను కదా, ఇలాంటి దానివల్ల నేను బాగా డిప్రెషన్లోకి వెళ్ళి ఏ జాబ్కి వెళ్ళాలన్నా ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండటం లేదు. జనాలను చూసినా కూడా జనాల దగ్గరికి వెళ్ళబుద్ధి కాదు, ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది నాకైతే. ఇంకా బయటికి వెళ్ళాలి, జాబ్ చేయాలని అన్నీ కలలు కలలుగానే అయిపోయాయండి. కొన్నిసార్లు ఎందుకో బలమైన కారణాలు బాగా మనల్ని బాధిస్తాయి కదా. ఇంక ఈసారి అయితే తప్పకుండా వెళ్ళాలండి హాస్పిటల్కి. మా హస్బెండ్ అయితే అస్సలు ఊరుకోవట్లేదు, ప్రతి నెల ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నావు అని చెప్పేసి అరుస్తున్నారు. ఇంక ఈసారి ప్రయత్నిస్తాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏదైనా జాబ్ కూడా చూడు బావా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా జాబ్ చేసుకుంటూ వీడియోలు చేసుకోవచ్చులే అని చెప్పేసి, ఏదైనా ఇంకా ఇద్దరం చేసుకుంటేనే కదండి ఆర్థికంగా కొంచెం సెటిల్ అవ్వగలుగుతాము.
అది కాక ఇంకా ఎప్పుడు ఇలానే ఉంటే కుదరదు. ఇలా ఉన్నా కూడా ఏదో ఒకటి ఆలోచనలు వస్తూనే ఉంటాయి మైండ్లోకి, చాలా బాధపడాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా ఊరుకున్నామంటే ఇంక అదే ఆలోచన. అందుకనే చెప్తూ ఉన్నాను, నాకు కంప్యూటర్ వచ్చు, అది చూడు బావా అని చెప్పేసి అంటున్నాను. ఏదన్నా స్కూల్లో అలా అడిగితే వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటున్నానండి ప్రస్తుతానికైతే. ఇంకా అది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ హెయిర్ ఆయిల్ అయితే పెట్టుకుంటున్నానండి. బాగా మసాజ్ చేసుకోండి, హెయిర్ బాగా పెరుగుతుంది. నాకేందంటే టైఫాయిడ్ జ్వరం తగిలినప్పుడు హెయిర్ అంతా బాగా ఊడిపోయిందండి. అసలు పెద్ద జుట్టు నాది, ఇప్పుడు చాలా సన్నగా అయిపోయింది. అంటే మామూలుగానే సిల్కీ హెయిర్ నాది, అందువల్ల మీకు ఇంకా సన్నగా కనిపిస్తుంటుంది. ఊడిపోయింది, ప్లస్ మళ్ళీ సిల్కీ హెయిర్ వల్ల కూడా కొంచెం మనకి అంత గ్రోత్ అనిపించదు కదా, అందుకోసమనే ఇంకా ఎక్కువగా రెగ్యులర్గా ఏదో ఒకటి యూస్ చేస్తూనే ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you so much.